అంతకుముందు రోజు ర్యాపిడో బైక్ టాక్సీ రైడర్ ఒకరు ర్యాష్ డ్రైవింగ్ విషయంలో ఒక మహిళా ప్రయాణికుడు మధ్య జరిగిన వాగ్వాదం తర్వాత ఆమెను చెంపదెబ్బ కొట్టినందుకు కేసు నమోదు చేశానని పోలీసులు తెలిపారు. జయనగర్లోని ఒక ఆభరణాల దుకాణంలో సేల్స్ ఉమెన్గా పనిచేస్తున్న ఆ మహిళ జూన్ పదమూడున తన కార్యాలయానికి వెళ్తుండగా ఈ సంఘటన జరిగిందని పోలీసులు తెలిపారు. అతను అతివేగంగా వాహనం నడుపుతున్నాడని ఆరోపిస్తూ ఆమె వాహనం మధ్యలో దిగి అతనితో గొడవ పడిందని, దీంతో వారి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ మహిళ హెల్మెట్ ఛార్జీలు చెల్లించడానికి మరియు హెల్మెట్ తిరిగి ఇవ్వడానికి నిరాకరించడంతో పోలీసులు తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైరల్ కావడంతో బైకర్ ఆ మహిళను చెంపదెబ్బ కొట్టినట్లు కనిపించింది. దాడి తీవ్రతకు ఆమె నేలపై పడిపోయింది. ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు ఆ మహిళ మరియు రైడర్ ఇద్దరిని జయనగర్ పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారు. ఆ మహిళ రైడర్ ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నాడని మరి సిగ్నల్ జంప్ చేశాడని పేర్కొంది.